Animal, Bablu, Prithviraj.
And you're my younger brother.
I'm Akka's lovable brother.
ఇంకెవరన్నా మర్చిపోయానా స్టేజ్ మీద ఉన్న? అందరు చెప్పానా? నెక్స్ట్ మా అబ్బాయి, తప్పించుకోవడానికి కుదరదు. అమ్మ ఎక్కడున్నా బాబుని చూస్తూనే ఉంటుంది. నిజంగా ఒక తల్లి గురించి బాబు ఎంత అందంగా చెప్పాడు. నేను ఆ ఇంటర్వ్యూస్ అన్నిట్లో చెప్పాను, విలువలు తెలిసిన మనిషి, డిసిప్లిన్ ఉన్న మనిషి మా కళ్యాణ బాబు. ఎన్టీ రామారావు గారు మనోడు కదా, ఎక్కడికి పోతుంది ఆ డిసిప్లిన్? ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చే బిడ్డ. ఇవాళ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా అద్భుతంగా చేశారు తను. రేపు మీరు చూస్తారు 18వ తారీఖు ఏప్రిల్ 18th. నిజంగా మీరు మెచ్చుకుంటారు, అంత అద్భుతంగా చేశారు తను, కళ్యాణ్ రామ్ గారు.
అయ్యా అమ్మా, కళ్యాణ్ రామ్ గారు ఏంటమ్మా?
Of course your hero, have to say that.
అబ్బాయి.
సార్, మా అబ్బాయి. చిత్తూరు జిల్లా ఎమోషన్స్తో కూడింది, అల్లరితో కూడింది, మంచి మనసుతో కూడింది. అదే మీ అందరు యువకులు. ఇవాళ ఈ కాలేజ్.